తెలంగాణలో అన్ని గ్రామాలలో బొడ్డెమ్మ నిమజ్జనం కోలాటాల మధ్యన ఘనంగా నిర్వహించారు. తెలంగాణలో బతుకమ్మ పండుగకు ముందు బొడ్డెమ్మను తొమ్మిది రోజుల పాటు ఆడుకుంటారు. బొడ్డెమ్మ బొడ్డెమ్మ బిడ్డలెందరు అంటూ పెళ్లి కాని ఆడపడుచులు, పిల్లల నుండి మొదలైన పెద్దలు, ఆడపడుచులు తొమ్మిది రోజులు ఆడి పాడి తొమ్మిదవ రోజున గంగమ్మ చెంతకు చేరవేస్తారు. తెలంగాణలోని అన్ని జిల్లాలలో, గ్రామాలలో మహిళలు పుట్టమట్టితో బొడ్డెమ్మను తయారు చేసి తొమ్మిది రోజులు తీరొక్క పువ్వులతో తీర్చిదిద్ది బొడ్డెమ్మ పండుగను వైభవంగా నిర్వహించారు. రెండే అడుగుల బొడ్డెమ్మను నిద్రబుచ్చి నిద్రపో బొడ్డెమ్మ నిద్రపో అంటూ యువతలు, మహిళలు కోలాటాలు, భజనలు చేస్తూ గంగమ్మ చెంతకు బొడ్డెమ్మను చేరవేశారు.
నంబు కావేటి మిరియా పొద్దున్న లేచి నా కేస చూసిన్నా.
నిద్రపో బొడ్డెమ్మ నిద్రపోవమ్మ, నిద్రకు నూరేండ్లు నీకు వెయ్యేండ్లు, పాలిచ్చే తల్లికి బ్రహ్మ వెయ్యేండ్లు, నిన్ను తల్లికి నిండా నూరేండ్లు. నిద్రపో బొడ్డెమ్మ నిద్రపోవమ్మ.
ఆదర్శ్ నగర్ కాలనీ వాసులం మేము. మా కాలనీలో ప్రతి సంవత్సరం చీకటి కొమరయ్య గారు, సరోజన గారి ఇంట్లో మేము బొడ్డెమ్మను వేయడం జరుగుతుంది. ఈ బొడ్డెమ్మ పండుగ పూర పురాతన కాలం నుండి కూడా చిన్నపిల్లలు ఎక్కువగా ఆడేది. చిన్నపిల్లల ఇది చిన్న ముఖ్యంగా చిన్నపిల్లల పండుగే. కానీ మన ఆచారాలు పెరుగుతున్న కొద్దీ ఈ యొక్క బొడ్డెమ్మ పండుగను పిల్లలే కాకుండా పెద్దవాళ్ళు కూడా ఆడుకోవడం జరుగుతుంది. ఈ పండుగ అనేది పూర్వకాలంలో సంతానం లేకపోగా ఒక రాజు తనకు పిల్లలు లేరు లేరు అనేటువంటి ఒక ఆలోచనతో ఎట్లా ఎట్లా వేస్తే బాగుంటుంది, మన ఇంట్లో ఒక చిన్నగా ఏదైనా పీట మీద ఒక మా బొమ్మ ఆకారంలో పెట్టి ఆడుకుంటే పిల్లలు అవుతారని ఏదో కళ్ళలో తనకు చెప్పగా ఆ యొక్క భార్యతోటి ఒక చెక్క పీట మీద పుట్టమన్ను తీసుకొచ్చి ఆ పుట్టమన్ను దగ్గర పుట్టమన్ను దగ్గర కూడా పసుపు కుంకుమలు వేసి ఆ పుట్టమన్ను తీసుకొచ్చి ఐదు పీటలుగా ఇట్లా ఒకదాని మీద ఒకటి ఐదు అంతరాలుగా వేసి దాని మీద కలశంగా ఒక రాగి చెంబు, రాగి చెంబులో కొన్ని బియ్యం వేసి ప్రతిరోజు పిల్లలంతా కూడా ఈ యొక్క బొడ్డెమ్మను ఆడడం వల్ల ఆ రాజు భార్యకి కొద్ది కాలంలోనే సంతానం కలిగింది. అప్పటి నుండి కూడా ఆ యొక్క బొడ్డెమ్మను ఆచారంగా పిల్లలు లేని వారు ఎవరేసినా కూడా ఇంట్లో సంతానం కలుగుతుంది, వాళ్ళ ధన ధాన్య అభివృద్ధి జరుగుతుంది అని చెప్పేసి పిల్లలంతా కూడా తొమ్మిది రోజుల పాటు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో ఈ అమ్మవారిని మన యొక్క రేపటి నుండి శరన్నవరాత్రి ఉత్సవాలు అమ్మవారిని ఎలా కొలుస్తామో పిల్లలు కూడా ప్రతిరోజు ఒక్కొక్క రూపంలాగా ఈ యొక్క అమ్మవారిని కొలవడం వల్ల మనకు ఇది ఆచారంలాగా వచ్చింది.
బొడ్డెమ్మ అనేది ఒక మాట పుత్రుడు, బొడ్డెడు అనేటువంటి ఒక పద పదాలుగా అర్థంలో వాడడం జరుగుతుంది. దీన్ని ఇది సనాతనంగా వస్తున్న ఆచారం. దాన్ని మ కరడు కట్టకుండా, అంతేకాకుండా సమైక్యంగా ఆడుకోవడం వల్ల మనలో ఉన్నటువంటి ఒక ఆచార సాంప్రదాయాలు అనేవి కూడా పిల్లలు తెలవాలంటే ప్రతి సంవత్సరం మనం తొమ్మిది రోజుల పాటు ఆడ ఆడుకుంటూ ఎంతో ఉత్సాహంగా ఈ యొక్క ఉత్సవాల్ని జరుపుకోవాలని ఇంకా ఇంకా ప్రతి సంవత్సరం మేము కొంచెం కొంచెం ఎవ్రీ ఇయర్ ఎక్కువ ఎక్కువగానే చేసి జరుపుకుంటున్నాము. ఇంకా నెక్స్ట్ ఇయర్ కూడా ఈ యొక్క ఆంటీ వాళ్ళ ఇంట్లో కూడా ఒక బొట్టెడు రావాలని మా కాలనీ వాళ్ళందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారికి నమస్కారం.